అప్పుడు ఒకసారి ఒక దగ్గర షాక్ అయినా, ఒక 5 నిమిషాలు నేను ఆశ్చర్యపోయినా,
అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
నేను సమాధానం చెప్పుకోలేకపోయినా, అంత ఘోరంగా అనిపించింది. స్వామి శరణమయ్యప్ప అందరికీ. ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక విషయం చెప్పడానికి వచ్చిన. ఏంటి అని అంటే, మేము కొండగట్టు అంటే స్వామి మాలలో ఉన్నాం కాబట్టి కొండగట్టు వేములవాడ దర్శనాన్ని చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఉద్దేశంతో నేను లడన ఇద్దరం కలిసి కూడా మేము వేములవాడలో వెళ్ళడం జరిగింది. వేములవాడలో మేము దర్శనం చేసుకున్నాము. వేములవాడలో దర్శనం అయిపోయిన తర్వాత ఆ రోజు నైట్ నేను కొండగట్టుకు బయలుదేరడం జరిగింది. కొండగట్టులో ఒక రోజు నైట్ స్టే అంటే అక్కడ నిద్ర చేసినాము, స్పెండ్ చేసినాం టైము, భజన చేసుకున్నాం స్వామివారిది. అయిపోయినాక మార్నింగ్ నేను దర్శనం చేసుకున్న తర్వాత నేను కొండ దిగేటప్పుడు ఒకసారి ఒక దగ్గర షాక్ అయినా, ఒక 5 నిమిషాలు నేను ఆశ్చర్యపోయినా. అసలు ఎందుకు నా మైండ్ ఒక్కసారి ఇట్లా స్టాప్ అయిపోయింది. ఎందుకు అంటే అయ్యో బాలి బాలి అనే సాంగ్ అంటే మన ప్రైవేట్ ఫోక్ సాంగ్ ఎవరైతే పాడిరో రవి అన్న, కొండగట్లో అంతకుముందు స్వామివారి యొక్క కీర్తనలు భజనలు చూడడానికి కళ్ళు లేకపోయినా హృదయంతో చూస్తూ ఆ సాక్షాత్తు ఆంజనేయ స్వామిని ఆరాధిస్తూ సకల దేవతల్ని ఆరాధిస్తూ పూజించినటువంటి రవి అన్నకి యొక్క కష్టానికి ఫలితం దొరికింది. రవి అన్న ఒక యూట్యూబ్లో ఫేమస్ అయ్యాడు, మంచి ఛానల్కి అంటే రెస్పాన్స్ అయ్యాడు, మంచి ఛానల్లో ఒక సాంగ్ చేశారు. సో వెల్ సెటిల్డ్ రవి అన్న అని చెప్పేసి నేను చాలా గర్వంగా అనుకునేవాడిని. తర్వాత అంతకుముందు ఒకసారి నేను మళ్ళీ కొండగట్టు అక్కడ రవి అన్న నాకు కనబడలేదు. రవి అన్న వాళ్ళ బ్రదర్ నాకు కనిపించింది అక్కడ. ఆ వీడియో నేను ఆల్రెడీ తీసిన, యూట్యూబ్లో అప్లోడ్ చేసిన. రవి అన్నని నేను చూసిన తర్వాత షాక్ అయినా, అదే అన్న చాలా ఫేమస్ అయ్యాడు, అన్నని తీసుకెళ్ళి ఇంటర్వ్యూలు తీసుకున్నారు, చాలా టీవీ ఛానళ్ళు ఇంటర్వ్యూలు తీసుకున్నాయి, ఫస్ట్ కొన్ని ఛానల్స్ సాంగ్స్ అంటే పాడడానికి అవకాశం ఇచ్చినాయి. అన్నకి చాలా హెల్ప్ఫుల్గానే ఉంటుంది, అన్నకి ఏ కష్టం ఉండదు, అన్న చూడడానికి కళ్ళు లేకపోయినా అన్న కష్టం మీద అన్న బ్రతుకుతున్నాడు, ఆంజనేయ స్వామి ఆశీస్సులు చాలా ఉంటాయి అని చాలా అనుకున్నా, చాలా గర్వపడ్డా. అలా అన్నస్వామి అక్కడ రవిస్వామి ఏ విధంగా కూర్చున్నాడంటే, ఒక కింద ఒక సంచి వేసుకొని దానిపైన కూర్చొని ముందు ఒక అంటే మనం ఎవరైనా పైసలు వేయడానికి ఒక గిన్నె పెట్టుకొని అన్నస్వామి పాడుతుంటే నాకు బాధేసింది. అంత ఫేమస్ అయిన అన్న మళ్ళీ ఇంత దీన స్థితికి ఎందుకు వచ్చిండు? ఆ ఒక్క నిమిషం నా మదిలో మెదిలినటువంటి ప్రశ్నలకి నేను సమాధానం చెప్పుకోలేకపోయినా, అంత ఘోరంగా అనిపించింది. నా చుట్టూ ఉన్న వాళ్ళు లడ్డన్న, లడ్డన్నతో పాటు ఇంకొక అన్న కూడా డేట్ వచ్చి ఈయన అన్ననే కదా, యూట్యూబ్లో వచ్చిండు కదా అని చెప్పేసి మాట్లాడిన అనమాట.
సో ఆ అన్న కూడా ఇదే టాపిక్ మాట్లాడిండు. మేము అందరం షాక్ అయినాం. అక్కడ ఉన్న వాళ్ళందరూ, మేము ఆ టైంలో అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయినాం. అన్న దీనంగా ఆ పాట పాడుకుంటూ ఆయన యథాస్థితికి మళ్ళీ వచ్చిండు అన్న. అంత ఫేమస్ అయిన అన్న మళ్ళీ అన్నకు వస్తాడని మనం ఎక్స్పెక్ట్ చేయలేదు. సరే ఓకే, ఆయన వృత్తిపరంగా వచ్చిండు అనుకుందాం. కానీ ఎవరైనా ఊహించండి, ఒకసారి ఊహించండి సాములు, ఒకసారి ఫేమస్ అయినాక ఒక సాంగ్ సక్సెస్ అయింది, 13 మిలియన్స్ వ్యూస్ వచ్చినాయి దానికి, ఆ సాంగ్ అంత పాపులర్ అయింది అన్నప్పుడు, అన్ని ఇంటర్వ్యూస్ వచ్చినాయి అన్నప్పుడు, ఆ స్వామి మళ్ళీ ఆ స్థానానికి వస్తాడని ఎవరైనా ఊహించుకుంటారా? నేనైతే ఊహించుకుని, ఎవరు ఊహించుకోరు. అంత మంచి గాయకుడు, అంత మంచి టాలెంటెడ్ పర్సన్, ఆ టాలెంట్ గుర్తించినటువంటి వ్యక్తులు, అంత ఆయనకంటూ ఒక ప్రత్యేక స్థానం కల్పించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నిజంగా thanks. కానీ మళ్ళీ ఆ స్థితికి ఎందుకు వచ్చిండు అన్న, మళ్ళీ అంత ఘోరమైన స్థితిలోకి ఎందుకు వచ్చిండు? ప్లీజ్ దయచేసి ఎవరన్నా ఈ విషయం తెలిసి ఉంటే ఆ రవి అన్న ఎందుకు అలాంటి సిచ్యువేషన్లోకి వచ్చిండు, ఆయన అలాంటి సిచ్యువేషన్లోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తులు ఎవరు, ఎందువల్ల ఆయనకు ఆ విధంగా రావాల్సి వచ్చింది? సో మీకేమన్నా తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. నేనైతే అక్కడ ఇంటర్వ్యూ తీసుకుందాం అనుకున్నా, కానీ అన్న ఆ సిచ్యువేషన్ చూసిన తర్వాత మళ్ళీ అన్నను బాధ పెట్టాల్సిన అవసరం లేదని చెప్పేసి నేను అక్కడ ఇంటర్వ్యూ తీసుకోలేకపోయినా. లేకపోతే అన్నతో ఖచ్చితంగా ఒక నాలుగు మాటలు మాట్లాడేసేటోని.
హరివరాసనం స్వామి విశ్వమోహనం వరపివల్పీదం స్వామి వాజివానయం. హరివినర్తనం స్వామి నిత్యనర్తనం హరివరాశ్రయం స్వామి దేవమాశ్రయీ. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
మధ్యాహ్నం వాళ్ళు ఉదయ.
కవలవాయుధం స్వామి దేశకాన్వయం కరలఊగయం నిత్యనర్తనం.
ఓ పూలా శంకర హర హర, ఓ పూలా శంకర హర హర శంకర శివ శివ శంకర హర హర శంకర శివ శివ శంకర.
మళ్ళా గీడికి వచ్చింది అంతే, యూజ్ చేసిన సోషల్ మీడియా వచ్చిండు.
ఆ పాట వాళ్ళేదా?
బాలి బాలి అనే సాంగ్ వాళ్ళదే.
వాలి వాలి పాట వాళ్ళు. మస్తు
పాలాభిషేకాలు నీకు స్వామి, పూలాభిషేకాలు చేసేరయ్యా. కోటొక్క సేవలు గనగాన గంటలు ఘనముగా కొలిసేరు కోటొక్క భక్తులు.
వీళ్ళకు పాటలు పాడాలనేది అదే ఆపద ఉన్నది. అవి అలా పెట్టి రికార్డింగ్ దగ్గర పోయి అంటే వాళ్ళకి పంపేది కాదు. దేవుడు రావాలి, పాట పాడితేనే మనసు పెట్టుకోవాలి.
ఏమో అన్న, నాకు డౌటే.
అంతే.
ఓ పూలా శంకర హర హర, ఓ పూలా శంకర హర హర శంకర శివ శివ శంకర హర హర శంకర శివ శివ శంకర.
ఎవరైనా అంతే చేస్తారు. ఇప్పుడు బచ్చా బాలం సాంగ్ ఎంత హైలైట్ అవుతుంది, ఆయన ఎట్లా చేసాడు?